Anamika తన భర్త విశాలపురం అనే గ్రామంలో నివసిస్తూ ఉంటారు. వాళ్ళు పేదవాళ్ళైనప్పటికీ వాళ్లకున్న దాంట్లోనే తింటూనే వారికంటే పేదవాళ్లకి కొంతవరకు సహాయం చేస్తూ ఉంటారు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. భార్యాభర్తలిద్దరూ కూడా కూలి పనులు చేస్తూ ఉంటారు. ఒకరోజు ఇద్దరూ కూలి పని చేసుకుని తిరిగి వస్తూ ఉండగా దారిలో మాట్లాడుకుంటూ ఉంటారు.
ఏమండి, endakalam దగ్గర పడింది కదా, ఎండలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. ఇక మనం ఆ ఇంట్లో ఉండాలంటే అసలు ఉండలేమండి. ఏం చేయమంటారు?
నాకు కూడా అదే ఆలోచన పడిపోయింది. పనుంటే మనం పొద్దున పోయి సాయంత్రం వస్తాం కాబట్టి కొంతవరకు మనం ఆ వేడిని తట్టుకోగలుగుతున్నాం. కానీ ఇప్పుడు పరిస్థితి చూస్తుంటే అలా లేదు. ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. ఇలా మాట్లాడుకుంటూ వాళ్ళ ఇంటికి చేరుకుంటారు. ఇక ఇలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఆ గ్రామంలో ఎండ తీవ్రత చాలా ఎక్కువ అవుతుంది. అందరి పగటి సమయానికి ఇంటి నుండి బయటకు రావడానికి భయపడుతూ ఉండేవారు. ఒకరోజు anamika రమేష్లిద్దరూ సాయంత్రం పూట ఎండ తీవ్రత తగ్గాక బయటకు వెళ్తారు. ఇద్దరూ మాట్లాడుకుంటూ వెళ్తూ ఉండగా వాళ్ళకి మార్గ మధ్యలో తలతలా మెరుస్తూ ఒక మంచు ముక్క కనబడుతుంది. anamika మొదట దాన్ని చూసి వజ్రం అనుకుని సంతోషపడుతుంది. దాన్ని తీసుకొని పదండి త్వరగా ఇంటికి వెళ్దామంటూ భర్తతో చెప్తుంది. భార్యాభర్తలిద్దరూ కూడా ఇంటికి చేరుకుంటారు.
ఏమండి, మన పంట పండిందండి. ఈ రోజుతో మనం ధనవంతులం కాబోతున్నాం. ఈ వజ్రాన్ని అమ్మితే మనకు చాలా డబ్బు వస్తుంది. దీన్ని నమ్మి డబ్బు సంపాదిద్దాం
అనుకుని దానిని బయటకు తీస్తారు. దాన్ని పట్టుకున్న వెంటనే చల్లగా అనిపిస్తుంది
ఏమండి, దీన్ని ఒకసారి పట్టుకోండి. ఇందాక పట్టుకున్నప్పుడు అంత చల్లగా లేదు, ఇప్పుడు పట్టుకున్నప్పుడు చాలా చల్లగా ఉంది
అని anamika చెప్తుంది. రమేష్ కూడా ఆశ్చర్యపోతూ దానిని పట్టుకుని చూస్తాడు. అది నిజంగానే చాలా చల్లగా ఉంటుంది. వాళ్ళిద్దరూ దాన్ని అదో రకంగా చూస్తూ ఉంటారు. అసలు అదేంటి అనేది మాత్రం వాళ్ళకు అర్థం కాదు. కొంత సమయం గడిచింది. చూస్తూ ఉండగానే ఆ ఇల్లంతా ఒక మంచు ప్రాంతంలో ఉండే ఇంటిలా మారిపోయింది. అది చూసి భార్యాభర్తలిద్దరూ చాలా ఆశ్చర్యపోతారు.
ఏమండి, ఇదేదో మాయా మంచు ముక్కలాగుంది. చూసారా, మన ఇల్లు ఉన్నట్టుండి ఎలా మంచు ప్రాంతంలో ఉండే ఇల్లులాగా మారిపోయిందో.
మారిపోతే మారిపోయిందిలేవే, ఈ ఎండాకాలం మనకి ఏసీలు ఫ్రిడ్జ్లు కొనాల్సిన పని లేకుండా పోయింది. ఏ దేవుడు మన మీద కరుణించాడో గాని మనకి గొప్ప వరమే దొరికింది.
ఇప్పుడు బానే ఉంటుందండి, కానీ ఊర్లో ఎవరికన్నా ఈ విషయం తెలిస్తే మన మీద గొడవలకు వస్తారు. ఈ ఇల్లు చూడండి, కొద్ది కొద్దిగా మొత్తం మంచు ఇల్లులాగా మారిపోతుంది. బయట చూసే వాళ్ళు కూడా అలాగే కనిపిస్తుంది కదా. మరి అప్పుడు ఏం చేయాలి చెప్పండి?
మరేం పర్లేదులే, మనం ఉన్నదే చెప్దాం అని అంటాడు రమేష్. ఆ మాటలకు anamika కూడా సరే అంటుంది. అలా ఆ రోజు గడిచిపోతుంది. ఇక ఆ మరుసటి రోజు ఉదయం వాళ్ళ ఇల్లు మొత్తం ఒక మంచు ప్రాంతంలాగా మారిపోతుంది. అక్కడ ప్రజలందరూ కూడా దానిని వింతగా చూస్తూ ఉంటారు. ఏంటి వీళ్ళ ఇంట్లో ఏదో చేస్తున్నట్టున్నారు, ఈ ఇంట్లో ఏదో జరుగుతుంది అని అందరూ చెప్పుకుంటూ ఉంటారు. ఇంతలో anamika ఇంట్లో నుంచి బయటకు వస్తుంది. anamikaని చూసి ఊరి ప్రజలందరూ భయంతో పరిగెడతారు.
ఏమైంది మీకు? నన్ను చూసి ఎందుకు అంతలాగా భయపడుతూ పరిగెడుతున్నారు? ఏమైంది?
అని పిలుస్తూ ఉంటుంది. అప్పుడు శాంతమ్మ అనే ఆమె కొంచెం ధైర్యం తెచ్చుకొని
anamika, ఏంటిదంతా మీ ఇల్లేనా? మొత్తం మంచు ప్రాంతంలో ఉండి ఇల్లులాగా మారిపోయిందేంటి?
దాన్ని చూసి ప్రజలందరూ మీరేదో చేస్తున్నారని భయంతో పరిగెడుతున్నారు. అసలు ఏంటమ్మా ఇది?
అప్పుడు anamika శాంతమ్మ దగ్గరికెళ్ళి
మీరు భయపడాల్సిన పనేం లేదు, మీరు జాగ్రత్తగా ఉండండి అంతే. అంటే నేను చెప్పేదాన్ని విని జాగ్రత్తగా ఉండమని అంటున్నా.
అంటూ జరిగిన విషయం అంతా చెప్తుంది anamika. అది విని శాంతమ్మ చాలా ఆశ్చర్యపోతుంది.
అమ్మా, అది మాకు కొంచెం ఇవ్వమ్మా, ఈ ఇంట్లో మేము అసలు ఉండలేకపోతున్నాము. ఈ ఎండలు ఎలాగున్నాయో తెలుసు కదా. పిన్ని, దాన్ని మీకు ఇస్తే మా ఇల్లు చల్లగా ఎలా ఉంటుంది? అది బయటకు తీస్తే మళ్ళీ మా ఇల్లు మామూలుగానే ఉంటుంది. అమ్మా, రెండు రోజుల దాకా మీ ఇల్లు చల్లగానే ఉంటుంది. రెండు రోజుల తర్వాత నేను తిరిగి ఇచ్చేస్తాను. అప్పుడు మా ఇల్లు కూడా చల్లబడుతుంది కదా.
అందుకు anamika సరే అంటుంది. దాన్ని తీసుకొచ్చిస్తూ
పిన్ని గారు, రెండు రోజుల తర్వాత నాది నాకు తిరిగి ఇచ్చేయాలి, లేదంటే మీకు బాగోదు చెప్తున్నాను.
అందుకు శాంతమ్మ సరే అంటుంది. ఇక దాన్ని తీసుకెళ్లి తన ఇంట్లో పెడుతుంది. ఆ మరుసటి రోజుకి ఆ ఇల్లు కూడా మంచి ఇల్లులాగా మారిపోతుంది. దాన్ని చూసి శాంతమ్మ కూడా సంతోషపడుతుంది. ఊరి ప్రజలందరూ కూడా ఇది చూస్తారు. విషయం ఏంటి అనేది అందరికీ తెలుస్తుంది. రెండు రోజుల తర్వాత మాయా మంచు ముక్కని anamika దగ్గరికి తీసుకొచ్చి
అమ్మా, నీ పుణ్యమా అంటూ మా ఇల్లు చాలా చల్లగా మారిపోయింది. నీకిచ్చిన మాట ప్రకారం రెండు రోజులు తీసుకొచ్చాను. చాలామంది అడుగుతున్నారు, నువ్వెత్తావో లేదో మరి నీ ఇష్టం. సరే పిన్ని, దాని గురించి నేను ఆలోచిస్తానులేండి.
అని అంటుంది anamika. ఇంతలో రమేష్ అక్కడికొచ్చి, anamika, అది ఎవరికి కావాలో వాళ్ళకివ్వు, మళ్ళీ మన దగ్గరికి తీసుకురమ్మని చెప్పు. ఎందుకంటే ఈ ఇల్లు ఎన్ని రోజులని ఇలా ఉంటుందో మనం కూడా తెలుసుకోవాలి కదా. అందుకు anamika సరే అంటుంది. ఆ ఊళ్ళో ఎవరికైతే ఆ మంచు ముక్క కావాలో వాళ్ళకది అందిస్తూ ఉంటారు రమేషు anamika. చూస్తూ ఉండగానే ఊరు మొత్తం కూడా ఒక మంచు ప్రాంతంలాగా మారిపోతుంది. అసలు అది ఎండాకాలమా లేక చలికాలమా అన్నట్టుగా ఉంటుంది. ప్రజలందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. బయట విపరీతమైన ఎండ ఉన్నప్పటికీ వాళ్ళకి ఆ ఎండ అసలు ఎండలాగే అనిపించదు. సరిగ్గా నెల రోజులు గడిచిన తర్వాత anamika ఇల్లు మామూలు స్థితికి వచ్చేస్తుంది. anamika, అయితే దీని మహిమ ఒక నెల రోజుల పాటు ఉంటుందన్నమాట. ఇప్పుడు అది ఎవరి దగ్గరుందో వెళ్ళి వెతుక్కోవాలి.
ఏం అవసరం లేదండి, ఇందాకే నా చేతికి వచ్చేసింది. ఈరోజు దీన్ని ఇక్కడే ఉంచుతున్నాను.
అందుకతను సరే అంటాడు. ఇక చాలా సమయం తర్వాత, anamika, మా అమ్మా నాన్నని కూడా ఇక్కడికి తీసుకొద్దాం. ఈ endakalam ఆ ఊళ్ళో ఉండే ఆ ఇంట్లో ఏముంటారు చెప్పు. అందుకే వాళ్ళని ఇక్కడికి తీసుకొస్తే కొన్ని రోజులు వాళ్ళు కూడా సంతోషంగా ఉంటారు కదా, ఏమంటావు
సరే, తీసుకుని రండి.
అని సమాధానం చెప్తుంది. ఇక వెంటనే రమేష్ తన ఊరికి బయలుదేరుతాడు. తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి విషయమంతా చెప్పి వాళ్ళని ఊరికి తీసుకురావాలని నిర్ణయించుకుంటాడు. వాళ్ళ మాయా మంచు గురించి తెలుసుకుని ఆశ్చర్యపోతారు.
ఒరే, నువ్వు చెప్తుంటే ఆ ఊరు ఇప్పుడు ఎట్టాగుందో చూడాలనిపిస్తుందిరా, తొందరగా తీసుకెళ్ళరా.
అవునరా రమేష్, మమ్మల్ని తొందరగా తీసుకెళ్ళు అని అంటారు. ఇక రమేష్ వాళ్ళని తీసుకొని వాళ్ళ ఊరు బయలుదేరతాడు. ఊళ్ళోకి అడుగుపెట్టిన వెంటనే మంచుతో నిండిన ఇంటిని చూసి,
రేయ్, సినిమాలో చూపిస్తారే పెద్ద పెద్ద మంచి ఇల్లు, అట్టగుందరా. అసలు ఇది పల్లెటూరేనా అన్నట్టు అనిపిస్తుంది. అబ్బో, నాకెంత సంతోషంగా ఉందో.
నిజమేరా, ఇంత మంచున్నా కూడా పెద్దగా చలనిపించట్లా, ఎండున్నా కూడా ఎండనిపించట్లేదు. భలే అద్భుతంగా ఉందిరా అని అందరూ అనుకుంటారు. ఇక అలా మాట్లాడుకుంటూ ఇంటికి చేరుకుంటారు. anamika అత్తా మామయ్యని చూసి ఆహ్వానం పలుకుతుంది. శారద ఆ మాయా మంచు ముక్క గురించి anamika చేత చెప్పించుకుని ఆశ్చర్యపోతూ ఉంటుంది. ఆ మాయా మంచు ముక్కను తీసుకుని అలా చూస్తూ ఉంటుంది. ఇలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఎవరికైతే ఆ మాయా మంచు ముక్క కావాలో దాన్ని వాళ్ళు తీసుకెళ్తూ ఉంటారు. చాలా రోజులు గడుస్తూ ఉండగా ఆ ఊళ్ళోకి అవని అనే బాగా చదువుకున్న అమ్మాయి వస్తుంది. అవని ఆ ఊరు మొత్తాన్ని చూసి చాలా ఆశ్చర్యపోతుంది.
ఏంటిదంతా మా ఊరేనా? ఆశ్చర్యంగా ఉందే
అనుకుంటూనే తన ఇంటికి చేరుకుంటుంది. అప్పుడు తన తల్లిదండ్రుల నుంచి విషయం తెలుసుకుని anamika దగ్గరికి వెళ్తుంది. అక్కడ anamikaతో మాట్లాడి విషయం అంతా తెలుసుకుంటుంది.
చూడండి, అది మీరనుకున్నట్టు మాయా మంచు మొక్కేమీ కాదు. అది ఒక కెమికల్. దాన్ని తయారు చేయడానికి చాలా సమయం పడుతుంది. కానీ అది ఇక్కడికి ఎలా వచ్చిందో అర్థం కావడం లేదు. దీని యొక్క స్వభావం ఏమిటంటే, దాన్ని నీడ ప్రాంతంలో ఉంచినప్పుడు అది ఆ ప్రదేశం మొత్తాన్ని చల్లగా మారుస్తుంది. ఎన్ని రోజులు ఉంచితే అంత చల్లగా మారుస్తూ ఉంటుంది. అంతే. ఫ్రిడ్జ్ ఎలా అయితే కూలింగ్ చేస్తుందో ఇది కూడా అంతే కూలింగ్ చేస్తూ ఉంటుంది.
ఆ మాటలు విని వాళ్ళందరూ ఆశ్చర్యపోతారు. అదే విషయాన్ని ఊరి మొత్తానికి కూడా చెప్తారు. అయితే వాళ్ళందరూ ఎవరూ నమ్మరు.
నా మాట నమ్మకపోయినా పర్వాలేదు, కానీ ఈ కెమికల్ ద్వారా వైరస్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎక్కువగా మంచు ఉండే ప్రాంతాలున్న దగ్గర వైరస్ పెరుగుతూ ఉంటుంది కనుక పిల్లలకి జలుబులు, దగ్గులు లాంటివి వస్తూ ఉంటాయి. వాటిని నివారించడానికి నేను ఒక గొప్ప సలహా ఇస్తాను
అని అంటుంది. అప్పుడు వాళ్ళందరూ ఆ సలహా ఇవ్వమని అడుగుతారు. ఆమె వాళ్ళందరికీ మరో కెమికల్ ఇచ్చి దీన్ని ఇంట్లో ఉంచుకోండి అని చెప్తుంది. వాళ్ళు అలాగే చేస్తారు. దాని ద్వారా వైరస్ ఏమీ వాళ్ళ గ్రామానికి చేరదు. మంచు ముక్కని ఉపయోగించుకుంటూ ఆ మంచు ఇళ్లలోనే నివసిస్తూ ఉంటారు ఆ గ్రామస్తులందరూ. అలా కొన్ని రోజులకి ఆ ఊరి పేరే మారిపోతుంది. మంచు ఊరు అని అందరూ పిలుస్తూ ఉంటారు. ఏదేమైనా సరే వాళ్ళకి endakalam బాధ లేకుండా సంతోషంగా జీవిస్తూ ఉంటారు. అలాంటి మాయా మంచు ముక్క మనకి గనక దొరికితే ఈ ఎండాకాలంలో ఎంతో ఉపశమనం పొందొచ్చు. మీరేమంటారో కామెంట్ చేయండి. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. అది ఒక మారుమూల పల్లెటూరు. అక్కడ సౌకర్యాలే చాలా తక్కువగా ఉంటాయి. అయితే అలాంటి ప్రదేశానికి ఒకరోజు ఒక పెద్ద వ్యాన్ వచ్చి ఆగింది. అక్కడ ప్రజలందరూ వింతగా దాన్ని చూస్తూ ఉంటారు. ఇంతలో ఒక కారు వస్తుంది. ఆ కారులో నుంచి శారద, anamika అనే అత్తాకోడళ్ళు దిగుతారు. వాళ్ళు రావటం చూసి ప్రజలందరూ కూడా మరింత ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఏదైనా తినటానికి ఇస్తారేమోనని ఆశగా ఎదురు చూస్తూ ఉంటారు.
చూడండి, ఇక్కడున్న వాళ్ళందరూ కూడా వేసవి కాలంలో చాలా ఇబ్బంది పడుతున్నారని మాకు తెలిసి మీకోసం ఇంత దూరం వచ్చాం. మీకు సహాయం చేద్దామని వచ్చాం.
అప్పుడు అక్కడే ఉన్న రంగయ్య, ఏం సహాయం చేయడానికి వచ్చారమ్మా? కొంచెం బువ్వ పెట్టి వెళ్తారు అంతే కదా. మా పరిస్థితులు ఇక్కడ చాలా దారుణంగా ఉన్నాయి. ఏసవి కాలం వస్తే ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితి. కడుపు నిండాలంటే రెక్కాడాలి, లేదంటే ఆ రోజు పస్తులుండాలి. వేసవి వల్ల ఎవ్వరూ సరిగ్గా పనికి వెళ్ళలేకపోతున్నాం. పనికెళ్ళినా ప్రశాంతంగా ఇంటికొచ్చి విశ్రాంతి తీసుకోలేకపోతున్నాం. పనిలో ఎంత వేడైతే ఉంటుందో ఇంట్లో కూడా అంతే వేడుంటుంది అని చెబుతూ ఉండగానే ఇంతలో శాంతమ్మ అనే ఆమె,
మావన్నీ చిన్న రేకులు ఇల్లు, వాటిపైన చల్లగా ఉండడం కోసం మేము పైన ఏమి ఏర్పాటు చేసుకున్నా ఆ ఈదురు గలిగిపోతున్నాయి. వేసవి వస్తే మాకు నరకమే.
ఆ మాటలు విన్న శారద,
చూడండి, మీ బాధనే కొంతవరకైనా తగ్గించడం కోసమే మేము ఇంత దూరం వచ్చాము. అబ్బాయి రమేషు, శేఖరం ఇద్దరు కలిసి వ్యాన్లో ఉన్నాయని కిందకు దించండి.
అని అనటంతో ఇక వాళ్ళిద్దరూ వ్యాన్లో ఉన్న బ్యాంబూ కూలర్లన్నీ కూడా దించుతూ ఉంటారు. వాటిని చూసి అక్కడి ప్రజలందరూ వీటితో మేమేం చేసుకోవాలి అన్నట్టుగా చూస్తూ ఉంటారు.
ఎందుకండి ఇవి మాకు ఏ విధంగా ఉపయోగపడతాయి? కొంచెం మాకేమైనా ఉపయోగపడే ఉంటే ఇవ్వరాదండి. చూడండి, నేను పేదవాళ్ల కోసమే వీటిని స్వయంగా నా చేతితో తయారు చేశాను. ఇవి మీకు చాలా ఉపయోగపడతాయి. ఇవి బ్యాంబూ కూలర్స్. విద్యుత్ అవసరం లేకుండా కేవలం అయస్కాంత బలశక్తితో లోపల ఉన్న ఫ్యాను తిరుగుతుంది. అది పక్కన ఉన్న గడ్డిని తడుపుతుంది. ఆ నీరు ఫ్యాన్ నుంచి చల్లగాలిలాగా మారి బయటకు వస్తుంది.
anamika మాటలన్నీ కూడా వాళ్ళకి ఆశ్చర్యంగా అనిపించి అలా చూస్తూ ఉంటారు. anamika ఒక అయస్కాంతం తీసుకొచ్చి వాళ్ళకి చూపిస్తూ ఉంటుంది.
ఇదిగోండి చూడండి, లోపల ఒక అయస్కాంతం ఉంటుంది. ఇదిగో నా చేతిలో ఉన్న అయస్కాంతాన్ని ఈ బ్యాంబూ కూలర్పై పెడుతున్నాను. ఇప్పుడు ఏం జరుగుతుందో మీరే చూడండి
అని దాన్ని అక్కడ ఉంచుతుంది. అంతే, ఆమె అక్కడ అయస్కాంతాన్ని అలా ఉంచిందో లేదో లోపల ఫ్యాను తిరగటం మొదలు పెడుతుంది. అక్కడ చల్లగాలొస్తూ ఉంటుంది. వాళ్ళంతా అది చూసి చాలా ఆనందపడుతూ చప్పట్లు కొడుతూ ఉంటారు. లోపల కొన్ని నీళ్లున్నాయని మాకు అర్థమైంది. నీళ్ళు అయిపోతే అప్పుడు పోసుకోవాలి అంతేగా అని అతను మాట్లాడుతూ ఉండగానే,
మీరు చెప్పింది బాగానే ఉంది, కానీ endakalam మాకు ఇక్కడ నీళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంటుంది. అటంటప్పుడు ఇది తీసుకుని మాకు ఉపయోగం ఏముంది? కరెంటు బిల్లు ఒకటి రాకపోవచ్చేమో, అంతే కదా. చూడండి, దీన్ని ఒకసారి నీళ్ళు పోస్తే చాలు, నెల రోజుల వరకు మళ్ళీ నీళ్లు పోయాల్సిన అవసరం ఉండదు.
ఆ మాట వినగానే అక్కడున్న వాళ్ళంతా మరింత సంతోషపడతారు. anamika, శారద వాళ్ళందరికీ బ్యాంబూ కూలర్లని పంచుతారు. అందరూ anamika పేరు తెలుసుకొని అనామికాకి జై, అనామికాకి జై అంటూ జేజేలు పలుకుతూ ఉంటారు.
వద్దు, మరేం పర్వాలేదు, నన్ను మీరెవరూ పొగడకండి. నాకు పొగడతలంటే అసలు ఇష్టముండదు
అని చెబుతూ ఉంటుంది anamika. ఇంతలోనే అక్కడికి అత్తగారు వచ్చి ఇలా అంటుంది.
anamika, పగటి కళ్ళకన్నా సాలుగా ఒకసారి నిద్రలే
అని పిలవగానే anamika ఒక్కసారిగా నిద్రలేస్తుంది.
అత్తయ్య. బంగారు లాంటి కళ అత్తయ్య, మనందరం మారుమూల గ్రామానికి చేరుకున్నామంట. అక్కడందరికీ బ్యాంబూ కూలర్స్ని బహుమతిగా ఇచ్చామంట అత్తయ్య. భలే కళ. కళ తర్వాత గాని ముందు ఆ బ్యాంబూ కూలర్లన్నీ వ్యాన్ ఎక్కించి పెట్టాను. నువ్వు త్వరగా తయారయ్యొత్తే ఇల్లు అక్కడ పనిచేద్దాము.
anamika సరే అత్తయ్య అంటుంది. ఇక అందరూ కలిసి వాటిని తీసుకొని ఆ గ్రామానికి చేరుకుంటారు. కానీ అక్కడ వాళ్ళు అనుకున్నంత పరిస్థితి ఏమీ ఉండదు. అందరూ కూడా డాబాల్లోనే ఉంటారు. ప్రతి ఒక్కరికి ఇంట్లో ఏసీలు కూడా ఉంటాయి. అదంతా చూసి శారద, anamika ఆశ్చర్యపోతారు.
అత్తయ్య, ఇక్కడ పరిస్థితి అంతా మారిపోయింది. అందరూ కూడా మంచి ఇల్లు కట్టుకొని ఏసీలు కూడా పెట్టేసుకున్నారు. ఒకప్పట్లాగా లేదు. ఇప్పుడు మనం వీటిని బహుమతికి ఇవ్వాలనుకుంటే అసలు దానికి వాళ్ళు ఒప్పుకోరనుకుంటా. అవును, ఇట్ట చెప్తే మనల్ని కొట్టినా కొడతారు. ఎందుకు వచ్చిన గొడవ, ఇక్కడి నుంచి మనం వెళ్ళిపోవడం మంచిది.
ఇంతలోనే కొందరు వ్యక్తులు అక్కడికి వస్తారు. వాళ్ళు విషయం ఏంటా అని తెలుసుకుంటారు.
నేను కష్టపడి వీటిని తయారు చేశానండి. ఇవి బ్యాంబూ కూలర్స్ చాలా అద్భుతంగా పనిచేస్తాయి. దీనివల్ల మీకు కరెంటు బిల్లు కూడా ఉండదు. పైగా రోజు దీంట్లో నీళ్లు పోయాల్సిన అవసరం కూడా లేదు. నెలకొకసారి నీళ్లు పోసుకుంటే చాలు.
ఆ మాటలు విని అతను ఒక్కసారి ఎలా పనిచేస్తుందో చూపించండి అని అడుగుతాడు. అప్పుడు anamika సరే అని చెప్పి అయస్కాంతాన్ని దాని మీద ఉంచి దాని పనితీరుని చూపిస్తుంది. చల్లగాలి దాని నుంచి రావటంతో అతను చాలా హాయిగా రిలాక్స్ అవుతూ ఉంటాడు. చాలా విచిత్రంగా ఉంది, దీన్ని మీరు ఎంత కమ్ముతారు
మీరు పొరపాటు పడుతున్నారండి. ఇది అమ్మడానికా?
అని చెప్పబోతూ ఉండగా శారద మధ్యలోనే అడ్డుకొని, అమ్మడానికేనండి, ఇవి కేవలం పదిహేను వందల రూపాయలు మాత్రమే అని చెప్తుంది. ఆ మాటలకు అతను ఇది చాలా తక్కువ ధర అంటూ దాన్ని తీసుకుని వెళ్తాడు. ఇక అతను చుట్టుపక్కల వాళ్ళకి కూడా చెప్తాడు. అక్కడికి చాలామంది వచ్చి వాటిని తీసుకెళ్తూ ఉంటారు. వాటిని అమ్మినందుకు గాను anamika వాళ్ళకి చాలా డబ్బులు వస్తాయి. అత్తగారు వాటిని లెక్కబెట్టుకుంటూ,
మనం వీటిని తయారు చేయడానికైనా మొత్తం ఖర్చు పోగా మనకి మూడింతల లాభం వచ్చింది. అసలు ఈ వ్యాపారం గురించి ముందే ఎందుకు ఆలోచన రాలేదని నేను ఇప్పుడు బాధపడుతున్నా. అత్తయ్య, మీరు బాధపడ్డమేమో కానీ నేను మాత్రం చాలా బాధపడుతున్నాను. అసలు నేను వీటిని పేదవాళ్లకి ఉచితంగా పంచాలనుకున్నాను. కానీ మీరేమో వీటిని డబ్బుల కోసం అమ్మేసేశారు.
చూడానామిక, నువ్వు మంచిలనని అనుకున్నావు, కానీ అక్కడ వాళ్ళ పరిస్థితి చూస్తే నువ్వు చెప్పినంత విధంగా ఏమీ లేదు. మనకంటే మంచి మంచి ఇల్లులు కట్టుకున్నారు వాళ్ళంతా. అంటే వీళ్ళ దగ్గర ఎంతో కొంత డబ్బులు ఉన్నాయనే కదా. ఇప్పుడు వీళ్ళు మనకిచ్చిన డబ్బులతో మనం మరికొన్ని బ్యాంబూ కూలర్స్ తయారు చేసి నువ్వు అనుకున్నట్టుగానే పేదలకు పంచుదాము.
ఆ మాటలకి anamika చాలా సంతోషపడుతుంది.
నన్ను క్షమించండి అత్తయ్య, నేను మిమ్మల్ని చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను. నిజంగా వీళ్ళకి ఉచితంగా ఇవ్వాలన్న పరిస్థితి అయితే లేదు. ఇప్పుడు వచ్చిన డబ్బుతో ఇంకా చాలా బ్యాంబూ కూలర్స్ తయారు చేసి మనం పేదవాళ్ళకి ఉచితంగా పంచుదాం.
ఇక వాళ్ళిద్దరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. anamika, రమేష్, రమేష్ తమ్ముడు శేఖర్ ముగ్గురు మళ్లీ కొత్త కూలర్లు తయారు చేయటం కోసం బ్యాంబూ కర్రలు తీసుకురావడానికి మార్కెట్కి వెళ్తారు. anamika వాళ్ళకి కావాల్సిన బ్యాంబూ స్టిక్స్ అన్నీ తీసుకుంటుంది. ఇక వాటిని ఇంటికి తీసుకొచ్చిన తర్వాత అత్తాకోడలిద్దరూ కూడా బ్యాంబూ కూలర్లు తయారు చేస్తూ ఉంటే శారద కొడుకులిద్దరూ రమేష్, శేఖర్ వాళ్లకు సహాయం చేస్తూ ఉంటారు. ఇక ఇదంతా ఇలా ఉండగా శారద భర్త ప్రసాదు పేపర్ చదువుతూ ఉండగా ఆ పేపర్లో ఇలా రాసుంటుంది. కొత్తపల్లి అనే గ్రామంలో నీటి కొరత సమస్య ఏర్పడింది. ప్రజలు నీటి కోసం చాలా ఇబ్బంది పడుతున్నారు. పైగా అక్కడ ప్రజలందరూ కూడా పేదవాళ్లు కావటం గమనార్హం. అక్కడ పెద్ద పెద్ద భవనాలేమీ ఉండవు, కానీ చిన్న చిన్న ఇల్లే ఉంటాయి. వాళ్ళ ఊరికి చెరువు కావాలి. దాతలెవరైనా ఉంటే ముందుకు రావాలని ఊరి వాళ్ళు కోరుకుంటున్నారు అని ప్రసాద్ చదువుతాడు. అది చదివిన ప్రసాద్కి ఒక మంచి ఆలోచన వస్తుంది. వెంటనే anamika వాళ్ళ దగ్గరికి వెళ్తాడు. వాళ్ళకి పేపర్లో ఉన్న దాని గురించి చదివి వివరంగా చెప్తాడు.
అయితే మనం ఆ గ్రామ ప్రజలకి ఇవన్నీ ఉచితంగా అందజేద్దాం.
ఇద్దాం సరేగాని పాపం వాళ్ళకి నీటి సమస్య ఉందిగా, ఒక చెరువుని మనమే ఎందుకు తవ్వివ్వకూడదు? నాన్నా, చెరువు తవ్వించటం అంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని నాన్నా, అది మన వల్ల కాదు. కావాలంటే ఒక బోరింగ్ అయితే వేయించచ్చు.
బోరింగ్ వేస్తే బానే ఉంది, కానీ అందులో మంచినీళ్ళు కాకుండా ఉప్పు నీరు పడితే అవి అసలు తాగడానికి కూడా పనికిరావు కదా.
తాగడానికి పనికి రాకపోయినా వాళ్ళ అవసరాలకి బాగా పనికొస్తుంది కదా. కొంతవరకు వాళ్ళకి మనం మేలు చేసిన వాళ్ళమే అవుతాం. ఒకవేళ మంచినీళ్ళు పడ్డాయంటే ఇంకొక రెండు బోర్లు వేయిస్తే సరిపోతుంది. కొంతవరకు వాళ్ళకి నీటి సమస్య తీరిపోతుంది
సరే, మన ప్రయత్నం అయితే మనం చేద్దాము. మనల్ని చూసి ఎవరైనా వాళ్ళకి సహాయం చేస్తే చాలా మంచి విషయమే కదా
అని భావించి కుటుంబం అంతా గ్రామానికి సహాయం చేయటానికి వెళ్తారు. అక్కడ బోరు తవ్విస్తారు. ఆశ్చర్యంగా బోరులో మంచినీళ్లే పడతాయి. ఇక దాన్ని చూసి వాళ్ళందరూ సంతోషపడతారు. anamika ఆ కుటుంబం మరొక రెండు చోట్ల బోర్లు తవ్వించగా ఒకచోట ఉప్పునీరు, మరోచోట మంచినీరు పడుతుంది. ఉప్పునీరంతా కూడా వాళ్ళు వాడుకోవటానికి పనికొస్తాయని అనుకుంటారు. మిగిలినవి తాగడానికి పనికొస్తాయని వాళ్ళు అనుకుంటారు. ఇక ఊరి వాళ్ళందరూ కూడా anamika కుటుంబానికి కృతజ్ఞతలు చెప్పుకుంటారు.
మీకు ఇంకో బహుమతి కూడా త్వరలోనే ఉంటుంది. మేము ఒక వారం రోజుల్లో తిరిగొస్తాము.
అని చెప్పి అక్కడి నుంచి తిరిగి అందరూ ఇంటికి చేరుకుంటారు. ఇక అత్తాకోడలిద్దరూ కూడా బ్యాంబూ కూలర్లు తయారు చేస్తూ ఉంటారు. అవన్నీ పూర్తయిపోయిన తర్వాత అందరూ కలిసి మళ్ళీ ఆ గ్రామానికి చేరుకుంటారు. ఇక అక్కడ వాళ్ళందరికీ కూడా ఉచితంగా బ్యాంబూ కూలర్ ఎలా పనిచేస్తుందో చూపించి వాళ్ళందరికీ వాటిని బహుమతిగా ఇస్తారు. anamika కుటుంబం రాకతో ఆ ఊరి పరిస్థితి అంతా మారిపోతుంది. వాళ్ళకిప్పుడు ఏ సమస్య లేకుండా సంతోషంగా ఉంటారు. anamika తయారు చేసిన బ్యాంబూ కూలర్ ఎలా ఉందో మీరు చెప్పండి. అలాగే బ్యాంబూ కూలర్ మీకు నచ్చితే anamika బ్యాంబూ కూలర్ అని కామెంట్ చేయండి. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.